విశ్వమానవ వికాసం కోసం పరమాత్మ ప్రబోధించిన పావన జీవన సందేశం గీత. నిత్యసత్యాలు తెలిపే గీత. నవ్యజీవనానికి నాంది పలికే గీత. మంచి చెడుల మర్మం తెలిపే గీత. సంఘర్షణలను శాంతింపచేసే గీత. వ్యక్తి వికాసానికి వెలుగునిచ్చే గీత. ఆవేశాలను అదుపు చేసే గీత. ఆవేదనలను నిగ్రహించే గీత. అనర్ధాలను అరికట్టే గీత. మమకారం మాయని నిరూపించే గీత. మనస్సును జయించమని బోధించే గీత. హృదయాన్ని నిశ్చలంగా నిలిపే గీత. మదిని ప్రశాంతగా మలిచే గీత. కర్మలు చేయాలని ప్రేరేపించే గీత. కర్మ ఫలాలపై అనాసక్తిని పెంచే గీత. సుఖభోగాలు భ్రాంతి అని పలికే గీత. సుఖదుఃఖాలు సమానమని బోధించే గీత. దేహం అశాశ్వతమని నిర్వచించే గీత. ఆత్మ శాశ్వతమని నిరూపించే గీత. భక్తిభావాన్ని పెంపొందించే గీత. ముక్తిమార్గాన్ని చూపించే గీత. విశ్వమానవ వికాసం కోసం పరమాత్మ ప్రబోధించిన పావన జీవన సందేశం గీత. నిత్యసత్యాలు తెలిపే గీత. నవ్యజీవనానికి నాంది పలికే గీత. మంచి చెడుల మర్మం తెలిపే గీత. సంఘర్షణలను శాంతింపచేసే గీత. వ్యక్తి వికాసానికి వెలుగునిచ్చే గీత. ఆవేశాలను అదుపు చేసే గీత. ఆవేదనలను నిగ్రహించే గీత. అనర్ధాలను అరికట్టే గీత. మమకారం మాయని నిరూపించే గీత. మనస్సును జయించమని బోధించే గీత. హృదయాన్ని నిశ్చలంగా నిలిపే గీత. మదిని ప్రశాంతగా మలిచే గీత. కర్మలు చేయాలని ప్రేరేపించే గీత. కర్మ ఫలాలపై అనాసక్తిని పెంచే గీత. సుఖభోగాలు భ్రాంతి అని పలికే గీత. సుఖదుఃఖాలు సమానమని బోధించే గీత. దేహం అశాశ్వతమని నిర్వచించే గీత. ఆత్మ శాశ్వతమని నిరూపించే గీత. భక్తిభావాన్ని పెంపొందించే గీత. ముక్తిమార్గాన్ని చూపించే గీత.